By ERO and ERO. Any elector or BLAs of recognized political parties can file a claim or objection, and then finally, final electoral roll will be published. And electors will be given chance for first appeal and second appeal.
చేయట్లేదు మరి ఎవరన్నా?
Now what ERO will do, inclusion of their names in final rolls. So ERO and digitize the day and submit to BLO. So BLO and BLO put together.
ఒక రెండు కాన్స్టిట్యున్సీ అయితే మళ్ళీ అతని టర్న్ వచ్చేటప్పుడు వన్ వీక్ అవుతుంది. సో అట్లాగా చేస్తే కంటిన్యూటీ ఉంటుంది, నెంబర్ వన్. నెంబర్ టూ ఏంటంటే మీరు కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి సూపర్వైజర్స్తో కాన్స్టెంట్గా ఒక మీటింగ్ అయితే పెడుతూ ఉండాలి. ఇంటర్న్ ఇది అయిన తర్వాత సూపర్వైజర్తో మనం పెడుతూ ఉండాలి. దాని తర్వాత ఏంటంటే డిఆర్ఓ గారిని మొత్తం టూర్ వేయమని చెప్పాం. ఆ వీక్లో ఆ కాన్స్టిట్యున్సీ అక్కడే రివ్యూ కండక్ట్ చేసుకున్నప్పుడు ఆ టూర్లో ఏంటంటే మీరు you have to arrange all BLOs అందరినీ కూడా ఒక ప్లేస్లో ఏదైనా మంచి వెన్యూ తీసుకుని చేసి అక్కడ చేసి సెన్సిటైజ్ చేయాలి. సో సెన్సిటైజ్ చేస్తేనే ఆటోమేటిక్గా ఇది అవుతుంది. లేకపోతే కనుక ఈ ఎలక్ట్రల్స్ క్లియర్ అవ్వవు. తర్వాత ఎస్ఐఆర్ దగ్గరికి వచ్చినప్పుడు మీరు హడావుడి చేసినా అది క్లియర్గా రాదు. సో ఇక్కడ బాగా చేస్తే then అక్కడ ఇంటెన్సిటీ తగ్గిపోతుంది. సో మీరందరూ కూడా చాలా సీరియస్గా దీన్ని టేకప్ చేయాలి. ఎంతమంది ఎవ్రీ డే ఆఫ్టర్ 4 o'clock ఆ టైంలో మీరు ఒక రెండు కాన్స్టిట్యున్సీస్ తీసుకుంటే వాళ్ళందరినీ కూడా వీసీకి రమ్మని అంటే కనుక మీకు ఇష్యూస్ అన్నీ వస్తూ ఉంటాయి. నెక్స్ట్ వీక్ వచ్చినప్పుడు ఆ ప్రోగ్రెస్ చూడండి. That is how you.